Welcome to AIM Balamedha coaching centre. ఈ వీడియోని మనం సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్లో భాగంగా పార్ట్ సిక్స్గా అయితే ముందుకు తీసుకొచ్చాం. ఎవరైనా ముందు వీడియోస్ కనుక చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా చూడవచ్చు. ఈ వీడియోలో మనం సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకు సంబంధించిన selection process గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చూసిన తర్వాత మీకు selection process గురించి పూర్తి క్లారిటీ వస్తుంది. Let's begin our video. Navodaya విద్యాలయాలకు సంబంధించి ఒక డిస్టిక్లో ఉండే బ్లాక్ని అయితే ఇక్కడ ప్రాతిపదికగా తీసుకుంటారు. ఏ బ్లాక్లో ఏ మండలం ఉంటుంది అనే డీటెయిల్స్తో కూడిన పీడిఎఫ్ లింక్ని అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడి నుంచి మీరు పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నవోదయ విద్యాలయాలకు సంబంధించి బ్లాక్ వైజ్ అయితే కొన్ని సీట్లు కేటాయిస్తారు. అసలు నవోదయ విద్యాలయాలు ప్రధాన లక్ష్యమే వివిధ ప్రాంతాలకు చెందిన వివిధ అలవాట్లతో కూడిన విద్యార్థులందరినీ ఒక దగ్గరికి తీసుకురావడం. నవోదయ విద్యాలయాలకు ఏ బ్లాక్కు ఎన్ని సీట్లు కేటాయిస్తారనేది ఆ బ్లాక్లో అటెంప్ట్ చేసిన విద్యార్థుల సంఖ్యపై అయితే ఆధారపడి ఉంటుంది. ముందుగా నేను చెప్పినట్లుగా బ్లాక్ అంటే కొన్ని మండలాలను కలిపి ఒక బ్లాక్గా అయితే తీసుకుంటారు జనాభా ప్రాతిపదికన. ఇక్కడ ఆ బ్లాక్లో ఉన్న స్టూడెంట్ అయితే ఆ బ్లాక్లో ఉన్న స్టూడెంట్స్కి మాత్రమే కాంపిటీషన్ అవుతారు. క్లియర్? ఆ బ్లాక్లో ఎవరైతే టాప్లో ఉంటారో వాళ్ళకైతే సీట్ కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ డిస్టిక్లో ఎవరైతే టాప్లో ఉంటారో మనకి వాళ్ళకైతే సీట్ కేటాయిస్తారని మనం అనుకుంటాం. కానీ ఇదైతే ఒక బ్లాక్ లెవెల్ జరిగే ప్రాసెస్ కాబట్టి ఈ బ్లాక్లో ఎవరైతే టాప్లో ఉంటారో వాళ్ళకైతే సీట్ కేటాయించడం జరుగుతుంది. కానీ డిస్టిక్లో టాప్లో ఉన్నామా లేదా అనేది కాదు. ఇక్కడ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే నేను ఒక రెండు బ్లాకులను అయితే ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నాను. ఉదాహరణకు ఒక బ్లాక్ త్రీ ఉంది, బ్లాక్ ఫోర్ ఉంది. ఈ బ్లాక్ త్రీలో ఒక స్టూడెంట్ ఓబీసీ స్టూడెంట్ ఉన్నాడు, అబ్బాయి. ఇక్కడ కూడా ఒక ఓబీసీ స్టూడెంట్ ఉన్నాడు. ఈ ఓబీసీ స్టూడెంట్కి నైంటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి అనుకుందాం. ఇక్కడ ఓబీసీ స్టూడెంట్కి నైంటీ టూ మార్క్స్ వచ్చాయి అనుకుందాం. ఇక్కడ మనకి ఈ బ్లాక్లో చాలా తక్కువ మందికే తక్కువ ఎక్కువ మార్కులు వచ్చాయి. అంటే అందరి పర్ఫార్మెన్స్ చాలా డల్గా అయితే ఉందనుకుందాం. ఇక్కడ పర్ఫార్మెన్స్ అందరిది కూడాను చాలా హై లెవెల్లో ఉందనుకుందాం. ఇక్కడ నైంటీ టూ పర్సెంటేజ్ అంటే నైంటీ టూ మార్క్స్ కూడాను ఇక్కడ సీట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నైంటీ ఫోర్ మార్క్స్ కూడాను ఒక్కొక్కసారి రావడానికి అవకాశం ఉండకపోవచ్చు. అంటే జిల్లాలో మనం ఏ బ్లాక్లో రాసాము అనే దాన్ని బట్టి ఇది కూడాను మనం ఫిఫ్త్ క్లాసు ఏ బ్లాక్లో చదివామో అక్కడ దానికే మన బ్లాక్ అనేది చెంది ఉంటుంది. అంటే ఫిఫ్త్ క్లాస్ కనుక మీరు సపోజ్ టూ బ్లాక్లో కనుక చదివి ఉంటే మీరు ఆ టూ బ్లాక్కి సంబంధించిన స్టూడెంట్ అవుతారు. ఆ టూ బ్లాక్లో సంబంధించిన వారితోనే మీకు కాంపిటీషన్ ఉంటుంది. సైనిక్ స్కూల్కి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ ఇండియాలో అయితే మనకి ప్రవేశాలు అడ్మిషన్స్ అనేవి జరుగుతాయి. ఇక్కడ లోకల్, నాన్ లోకల్ అనే రెండు కేటగిరీలు అయితే ఉంటాయి. లోకల్లో అయితే మనం సిక్స్టీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ పొందుతాం. నాన్ లోకల్లో అయితే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ పొందుతాం. సో చాలామంది ఏమనుకుంటారంటే థర్టీ త్రీ పర్సెంట్లో రిజర్వేషన్ పొందడం మనకి ఒక బ్యాడ్ లక్, మనకి ఇక్కడ సీట్ అనేది రాలేకపోవచ్చేమో అనుకుంటారు. కానీ చాలా మట్టుగా అంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఈ థర్టీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళ కన్నా తక్కువ మార్కులకు వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ sixty seven percent local state వాళ్ళు అందరూ కూడా చాలా బాగా పోటీనైతే ఇస్తారు. ఇక్కడ ఇక్కడ హెవీ కాంపిటీషన్ అయితే ఉంటుంది. ఇక్కడ బయట స్టేట్కి వెళ్ళి జాయిన్ అవ్వాలనేసరికి కొద్దిగా కాంపిటీషన్ అయితే తగ్గుతుంది. ఎందుకంటే బయట స్టేట్కి తీసుకువెళ్ళి మన పిల్లల్ని జాయిన్ చేయాలి అంటే ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తారు కాబట్టి ఇక్కడ కొంత కాంపిటీషన్ తగ్గే అవకాశం అయితే ఉంది. సో ఆ విధంగా మనకి థర్టీ త్రీ పర్సెంట్ అయినా సిక్స్టీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్లో అయినా సీట్లు కేటాయింపులో మనకి మార్కుల విషయంలో అయితే పెద్ద వేరియేషన్ ఉండదు. సో నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్కి సంబంధించి మనకి ఈ కౌన్సిలింగ్ విధానంలో అయితే మనకి అడ్మిషన్స్ జరుగుతాయి. దాని గురించి ప్రత్యేకమైన ఒక వీడియో అయితే చేయబోతున్నాను. దాంట్లో డీటెయిల్గా ఈ కౌన్సిలింగ్ గురించి చెప్పబోతున్నాను. సైనిక్ స్కూల్కి ఈ కౌన్సిలింగ్ సంబంధించి వచ్చిన మార్కుల్ని బేస్ చేసుకుని అప్లై చేయవలసి ఉంటుంది. ఇందులో టోటల్గా ఎయిట్ రౌండ్స్ అయితే ఉంటాయి. సీట్స్ అన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు మాత్రం ఈ రౌండ్స్ జరుగుతాయి. తర్వాత అయితే ఈ రౌండ్స్ని కండక్ట్ చేయడం ఆపేస్తారు. సపోజ్ సిక్స్త్ రౌండ్తో కనుక సీట్లన్నీ కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, అక్కడి నుంచి మరి నెక్స్ట్ రౌండ్ అనేది కండక్ట్ చేయరు, అక్కడతో ఆ రౌండ్స్ అనేవి ఆపేస్తారు. కానీ మ్యాక్సిమం రౌండ్స్ అయితే ఇక్కడ ఎయిట్ రౌండ్స్ ఉంటాయి. ఇక్కడ దీన్ని అక్కడ చూసుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్కి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోగలరు. ఎవరైతే క్వాలిఫై అవ్వరో వాళ్ళు అప్లై చేయడానికి మరి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ మీకు రిజల్ట్ ఇచ్చినప్పుడు ఇస్తారు క్వాలిఫై are not qualify అని. క్వాలిఫై అయిన వారైతే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే మీరు క్వాలిఫై అయ్యారు, అప్లై చేశారు, సీట్ కన్ఫామ్గా వస్తుందా అంటే చెప్పలేం. ఎందుకంటే అక్కడ మీరు మెరిట్లో ఉంటే చెప్పొచ్చు. మీరు మెరిట్లో ఉండి మీరు అప్లై చేస్తే అప్పుడు మీకు రావచ్చు, రాకపోవచ్చు కూడాను. అది మీ మెరిట్ ఎంత ఉంది, మీరు ఎన్నో ర్యాంక్లో ఉన్నారు అనే దాని మీద అయితే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ సైనిక్ స్కూల్కి సంబంధించి ఈ కౌన్సిలింగ్ మనం ముందుగా రిజిస్టర్ చేసుకొని, ఇదైతే నేను కేవలం క్వాలిఫై అయిన వారి గురించి అయితే చెప్తున్నానండి. తర్వాత ప్రతి రౌండ్లో ఆప్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఎగ్జాంపుల్గా మీరు మొదటి రౌండ్లో ఆప్షన్ ఇచ్చారనుకుందాం. ఇక్కడ మొదటి రౌండ్ రౌండ్ వన్లో మీరు ఒక ఆప్షన్ ఇచ్చారనుకుందాం. ఇచ్చినాక మీకు నచ్చిన స్కూల్ రావచ్చు, లేదా మీరు సెలెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఒకవేళ మీకు నచ్చిన స్కూల్ కానీ రాకపోయినట్లయితే లేదా సెలెక్ట్ అవ్వనట్టయితే నెక్స్ట్ రౌండ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అది కూడా ఎంతవరకు మీకు ఎయిట్ రౌండ్స్ అయితే ఉంటాయి, అది కూడా అన్ని సీట్స్ ఫిల్ అయినంత వరకు ఉంటాయి. ఈ వీడియోలో selection process గురించి చెప్తున్నాను కాబట్టి మరీ డెప్త్గా అయితే ఈ కౌన్సిలింగ్ గురించి చెప్పట్లేదు. దాని గురించి ఒక ప్రత్యేకమైన వీడియో అయితే చేయబోతున్నాం. మేము పెట్టే వీడియోస్ కనుక మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Dear parents, AIM Balamedha coaching centre Poondi నుంచి Navodaya and Sainik School R M S sixth ఎంట్రన్స్కి అయితే combined online coaching batch one April fifth two thousand twenty five నుండి అయితే స్టార్ట్ చేయబోతున్నాం. అంటే నెక్స్ట్ నెల ఏప్రిల్ ఫిఫ్త్ నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సైనిక్ స్కూల్కు two thousand twenty sixth sixth entrance exam వరకు అయితే ఈ కోర్సు కొనసాగుతుంది. అంటే దాదాపుగా వన్ ఇయర్ అయితే కొనసాగుతుంది. ఈ కోర్సులో కీ ఫీచర్స్ ఏంటంటే చాలా తక్కువ ఫీజుతో Navodaya and Sainik school and R M S sixth ఎంట్రన్స్కి మూడిటికి కలిపి కంబైన్డ్గా ప్రతి సబ్జెక్ట్ను ప్రతిరోజు బేసిక్ నుండి బోధిస్తూ పబ్లిక్ హాలిడే సమయాల్లో అయితే ఎక్కువ సమయం టీచింగ్ చేయబడును. టీచ్ చేసిన ప్రతి సబ్జెక్ట్ యొక్క కాన్సెప్ట్కు డైలీ ఆన్లైన్ టెస్ట్ మరియు వీక్లీ ఆన్లైన్ టెస్ట్ అయితే నిర్వహించబడును. ఆన్లైన్ గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించబడును. ఎగ్జామ్ దగ్గరలో ఫిజికల్ ఎగ్జామ్ పేపర్లు అయితే మీ ఇంటికి పంపించి ఆ పేపర్లకి వచ్చిన ఆన్సర్స్ని మేము పంపించిన లింక్ ద్వారా ఇచ్చినట్లయితే వెంటనే రిజల్ట్ అనేది అందరితో కంపేర్ చేసి ఇవ్వబడును. అయితే ప్రతి రిజల్ట్ వెనుక కూడాను గ్రాండ్ టెస్టులకు కానీ అదేవిధంగా ఫిజికల్ టెస్టులకు కానీ మీ ర్యాంకింగ్ను కూడా తెలియజేయబడును. వాటికి సంబంధించి ర్యాంకింగ్లు కూడా ఇస్తాము. అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామ్ వాట్సాప్ గ్రూప్లో పిల్లలకి వచ్చిన డౌట్స్ని మరలా మా ఉపాధ్యాయ బృందం వారిచే వివరిస్తూ లైవ్ క్లాసులు చెప్పబడును లేదా రికార్డెడ్ క్లాసులు అయితే పోస్ట్ చేయబడును. కోర్సుకు సంబంధించి ఆల్ సబ్జెక్ట్ మెటీరియల్ కానీ వర్క్షీట్స్ కానీ అవన్నీ కూడాను మీ ఇంటి వద్దకే పంపించి ఆ వర్క్షీట్ని మీ పిల్లల చేత చేయించిన తర్వాత వాటికి సంబంధించిన ఆన్సర్స్ను నెక్స్ట్ డే పోస్ట్ చేసే విధంగా అయితే ఈ విధానం ఉండబోతుంది. అయితే ఈ వర్క్షీట్స్కి కానీ బుక్స్కి కానీ ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఈ కోర్సుని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీగా ఇంగ్లీష్ కర్సివ్ రైటింగు మరియు తెలుగు గుండ్రటి అక్షరాలు ఏ విధంగా రాయాలో కూడా మేము టీచ్ చేయబోతున్నాం. దానికి సంబంధించిన వర్క్షీట్లు కూడా అయితేను ఇంటికి పంపించబోతున్నాం. దీనికి అంతటికీ కలిపి ఒకేసారి ఫీజు చెల్లించడం జరుగుతుంది. మాటి మాటికి ఫీజు చెల్లించడం అయితే అవసరం లేదు. అది కూడాను నామినల్ ఫీజు. వీటన్నిటికీ మీరు జిరాక్స్లు తీసుకుంటేనే మీకు చాలా డబ్బులు అయితే అవుతాయి. అలాంటిది నామినల్ ఫీజుతో అయితే ఈ కోర్సును అందించబోతున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ కింద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం. ఈ కోర్సులో మెటీరియల్స్, ఎగ్జామ్స్ తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు మీడియంలోనూ అందించబడును. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మేము వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటి